శాంసన్ను గాడిద యొక్క పచ్చి దవడను దవడ ఎముకను కనుగొని చెయ్య చాచి పట్టుకొని దాని చేత వెయ్యి మంది మనుషులను చంపినట్లు మనం చూస్తున్నాము. శాంసన్ ఒకడే అండి, వెయ్యి మందిని చంపినట్లు మనం చూస్తున్నాము. దేని సహాయంతో అంటే పచ్చి దవడ ఎముక కనుగొని. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే శాంసన్ను ఎంతో బలస్తుడు, అదేవిధంగా సింహాన్ని కూడా చీల్చినట్లు మనం చూస్తున్నాము, చీల్చి చంపినట్లు మనం చూస్తున్నాము. ఇంత బలం ఎక్కడిది అంటే దేవుడే. ఇక్కడ వాక్యం చూస్తున్నాం, దేవుని ఆత్మ అతనిపై బలంగా రావడంతో ఆయన దాన్ని చేతులతో చీల్చి చంపినట్లు మనం చూస్తున్నాం సింహాన్ని. దేవుడు ఈ బిడ్డ శాంసన్ పక్షంగా యుద్ధం చేశాడు కాబట్టి శాంసన్కి దేవుడే విజయం చేకూర్చినట్లు మనం చూస్తున్నాము. దేవుడు జోక్యం చేసుకోకపోతే శాంసన్ను సింహాన్ని చీల్చలేడు, అదేవిధంగా వెయ్యి మందిని కొట్టలేడు.